నాగిరెడ్డి గారు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఎంత టైం అయింది? రెండింటికి వచ్చారా? ఈ మీటింగ్ వల్ల లేట్ అయిందా? మీకు జనరేట్ చేశారా?
సార్ జనరేట్ చేసాం సార్. అంటే ఈ మీటింగ్ కోసం అని చెప్పి ఫోటో ట్వంటీ ఫోర్ అవర్స్లో పడిపోతుంది
ఎప్పుడు వేస్తావు డబ్బులు వాళ్ళ అకౌంట్లో? ఊరుకోవా, మాటలు.
అదే నైట్లో పడిపోతుంది.
రేపు రేపు ప్రొద్దున పదకొండింటికల్లా మీ బ్యాంక్లో మీ అకౌంట్లో ఉంటాయి డబ్బులు.
త్రినాథ్ గారు సైడ్.
చూసుకోవాలి, మీరు చూసి చెప్పాలి మీరు పదకొండింటికి వచ్చిందా లేదో. సరేనా? ఖచ్చితంగా ఉంటాయి. Thank you. రండి, మీరు ఇటు రండి.
అవును సార్.
మీ పేరండి? రాఘవరెడ్డి. ఎన్ని ఎకరాలు పంట మీరు వేసింది? ఏడు ఎకరాలు. ఎట్లా వచ్చింది దిగుబడి ఈసారి?
ఇచ్చారు ఫస్ట్ దానికి ట్రక్ షీట్ తీసుకుని వెళ్ళిపోయారు పక్కకు.
కొంచెం పోయిందా? ఒక ఐదు బస్తాలు పోయినాయా? ఎంత ఉంది తేమ శాతం? ఎంత ఉంది చూసారా? మీకు చెప్పారా ఇల్లు ఎంత వచ్చిందని? ఎంత వచ్చిందన్నారు? పద్నాలుగు. వెరీ గుడ్. ఏం జనరేట్ చేసావు నువ్వు?
చూసాం సార్ ప్రతిదీ కూడా మనం
కాదమ్మా, ఇది ఏం జనరేట్ చేసావు? ఇది ఎంత వచ్చింది?
మొత్తం మనకి పద్నాలుగు పాయింట్ రెండు వచ్చింది సార్. అది మార్కెట్ చేసాం, చేసాం
మళ్ళీ మళ్ళీ మిల్ దగ్గర పొరపాటు జరగకుండా చూసుకోండి.
చూసుకుంటాం.
హ్యాండ్ హోల్డింగ్ చేయాలి.
అలాగే.
పాపం అలా అమాయకంగా నమ్ముతారు వాళ్ళు. మీరు పొరపాటు చేయబాకండి, ఓకేనా? వెళ్ళొస్తాను. ఆల్రెడీ టార్పాలిన్ చేశారు. కాదు, north north west north west వెళ్తుంది అది. సో చూసారా, స్ట్రాంగ్ అయింది, దగ్గర అవుతుంది. జనంగా మీరు ఏమనుకుంటారంటే రాజకీయ నాయకులు అంటే ఇంతే అనుకుంటారు, కానీ ఈరోజు అంత thanks అమ్మా, thanks thanks అమ్మా, thanks thanks అమ్మా, thanks అండి.
రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
బాగుంది. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. ఎందుకంటే
నాయకత్వం.
నువ్వు రెడీగా ఉన్నావా? ఫోటో తీసుకో, పని అవుతుంది కదా. దీని గురించి మీకు తెలిసిందా సీఎం గారు చేసిన ఈ ప్రోగ్రాము రైతన్నకి? ఓకే, దీని దీని ద్వారా ఏంటంటే మీకు కొన్ని కొన్ని అంశాలపైన మీకు లోతుగా అవగాహన రావడం కోసం ఒక ప్రయత్నం. ఇక్కడ ఇక్కడ నీటి సౌకర్యం ఎట్లా ఉంది మన ప్రాంతంలో? బాగున్నాయా కాలువలన్నీ? బాగున్నాయా? బోర్ వెళ్తే ఎంత లోతుకి వెళ్ళాలి?
అవునా?
గ్రౌండ్ వాటర్ గ్రౌండ్ వాటర్ థర్టీ forty ఫీట్లో ఉంటుంది గ్రౌండ్ వాటర్.
రెండోదండి, సార్వాలో పిండ్లు ఎక్కువ పడిన కారణం అండి, బీహారుడు ఉడిపించడం అండి మూరకు మూలేస్తున్నారండి. దానికి మూడున్నర నుంచి నాలుగు బస్తాల దాకా వేస్తున్నారు. దాని గురించి భూమి పాడవుతుందండి, ఎరువులు ఎక్కువ అవుతుంది.
అదే తగ్గించాలన్నది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన.
అందుకని మామూలు సైంటిస్టులు ఏమండి మార్కెట్ కట్టండి, గతంలో చెప్పేవారండి, ఎవరు అందుబాటులో ఉండలేని వాళ్ళు. అందు గురించి రైతులు ఈ బీహారుడు ఉడిపించడం వల్ల పిండ్లు ఎక్కువ పడిపోతున్నాయి, భూమి పాడవుతుందండి.
గుడ్. సేంద్రియ పద్ధతిలో మనం ఎక్కువ వ్యవసాయం చేయాలని ఒక అంశం, నీటి భద్రత ఉండాలని ఒక అంశం, మూడోది ఏంటంటే వీలైనంత వరకు మనం అందరం కూడా ఉద్యాన పంటల్లోకి మార్చి రాబోయే రోజుల్లో మన ఆదాయం కూడా పెరుగుతుంది. మన ప్రాంతంలో కూడా మనం అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారో మనం అది పండించాలి. ఇప్పుడు ఇదివరలాగా ఏంటంటే మనం ఏ వెరైటీ ఎక్కువ వస్తుంది దాంట్లో అదే వేద్దామని అనుకునేవాళ్ళు కదా.
అంటే పాత పద్ధతిలో పోతుంటామండి, మారాలండి మారాలండి
కరెక్ట్, అది మారింది కదా. ఇప్పుడు మన మన ఇళ్లలో కూడా మనం అదే రకమైన ధాన్యం మనం తీసుకొచ్చినా మనం ఈరోజు అది తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
ఒక ఏరియా లేకుండా
అవునా? సో ఆ మార్పు తీసుకొచ్చి ప్రజలు కోరుకుంటున్న వెరైటీని మనం పండిస్తే మనకి మార్కెట్ ఉంటుంది, మనకి ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వం నుంచి కూడా మేము అనేక కార్యక్రమాలు చేయగలుగుతాం. ఇది మనం దృష్టిలో పెట్టుకోండి. సేంద్రియ పద్ధతిలో
ఇవన్నీ ఇప్పుడు చెప్పారు DO గారు, మీరు అక్కడికి వచ్చారు కదా, అన్ని వివరంగా చెప్పారు. అది అర్థం చేసుకుని ఆ విధంగా చేద్దాం. చూడండి ఒకసారి.
కొంచెం బ్యాక్ వెళ్ళండి వాళ్ళు. మన సైడ్
తలకాయ లేకపోతే మాట రాదా?
మాదండి మాదండి.
ఈ క్వాలిటీ బాగానే ఉంది, సో చెక్ చేసుకోవాలా.
ఈ బస్తాలు ఎక్కడ వీరభద్ర మిల్లు ఇచ్చాడు.
మిల్లు ఇచ్చారా?
షెడ్యూలింగ్ అయింది సార్, షెడ్యూలింగ్
కానీ వాళ్ళు డైరెక్ట్గా ఇస్తున్నారు.
ఇక రైతు ఇదండి.
మీరు ఏ ఏ ఆఫీసర్ని కలిశారు ముందు?
సార్. నేనే సార్. సార్ నమస్కారం సార్.
నువ్వు విఏనా? విఏనా? కాదమ్మా, మనం పోతాం చెక్ చేసుకోవాలిగా.
కాదు కాదు, కన్నాలు ఉన్నాయి కదా.
అట్లా ఉండకూడదుగా. ఏ మిల్ అది? ఒకసారి ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా ఎమ్మెల్యే గారు, నేను, జేసీ గారు పరిశీలించాం, గన్ని క్వాలిటీ బాగాలేదు, అది కాదు మనం వాళ్ళకి ఇచ్చింది, క్లియర్గా చెప్పండి. లేకపోతే పెనాల్టీ వేస్తారని చెప్పండి. ఇంప్రూవ్ చేసుకోవాలి. పాత తీసి పక్కన పెట్టేసామనండి, కొత్తగా పంపించిన స్టాక్ని ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఇమ్మనండి. ఆ పొరపాటు చేయకూడదు. వాళ్ళు కుట్టుకుని వాళ్ళు గడ్డి నింపి ఇంకా అది రాంగ్. అది చూసారా? మీరు కళ్ళాల దగ్గరే వెళ్ళినప్పుడు, గ్రాసుల దగ్గర వెళ్ళినప్పుడు మీరు చెప్పాలి. అట్లా ఉంటే ఒప్పుకోకూడదమ్మా. వాళ్ళేం ఫ్రీగా చేయడం లేదు. ఎందుకో మీరు మీలో ఆ భయం నాకు అర్థం కాదు. రూపాయి టు రూపాయి వాళ్ళు మన దగ్గర వసూలు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తున్నాం కూడా డబ్బులు మనం. రైతుకు మాత్రం ఇబ్బంది పెట్టకూడదు కదా. స్ట్రిక్ట్గా ఉండండి ఆ విషయంలో. మీరు తొందరపడి అప్పటికప్పుడు క్లియర్ చేసి ఏమైంది నిన్న కూడా అడిగా నేను, చూడు పైన చూడు, సెల్ఫ్ సర్టిఫికేషన్ అనేది మనం ఒక నమ్మకంతో ఇచ్చాం, అంతేగాని అది అది యార్డ్ స్టిక్ కాదు. అది అది ఫైనల్గా మనం చేయకూడదు. Apart from self certification you must physically check ఎట్లా ఉందని చూడండి.
MLA గారు ఉన్నారు ఇక్కడ ఉన్నారు రైతు భరోసా.
పోల్స్ ఎట్లా ఉన్నాయి, అది ఇంప్రూవ్ అవ్వాలమ్మా. అది ఎట్టి పరిస్థితుల్లో బాగా మీరు ఫోకస్ చేయండి, అది బాగా ఫోకస్ చేయండి. వార్నింగ్ ఇస్తే వాళ్ళకి తెలుసు, వాళ్ళే దాచిపెట్టుకుంటారు వాళ్ళు. మీరు వార్నింగ్ ఇస్తే ఇమీడియట్గా ఇది తీసుకొస్తారు ముందుకి.
బొక్కడిపోయిన తింటున్నారు.
పాత పద్ధతులు వీటితో పాటు కొత్తగా మనం ప్రజలు ఏం కోరుకుంటున్నారో అవే పండించాలి.
అలాగే అవును, కరెక్ట్ అండి సార్.
అవునా? మీరందరూ పాత వెరైటీలు వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఇదివరకు ఇదివరకు ఎక్కడ
పాత ఏమి ఉండలేదండి సార్, ఎందుకంటే ఎక్కువ పిండిలు వేసేసరికి ఎక్కువ మొలిసి ఎక్కువ పండించేస్తున్నారండి సార్.
నేను అడిగేవాడిని మన మిల్లర్ని ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తుంటే కేరళ అండి. నేను ఈ సంవత్సరం కేరళ ఎవరు కొనడం లేదు మన దగ్గర, తెలుసా మీకు?
అవునండి, అదే కదండి అర్థమైంది.
సో మన ఎందుకంటే మరి మనం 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 కోరుకునే పద్ధతి ప్రకారంగా మనకు కావాల్సిన వెరైటీని మనం పెంచుకోవాలి, ఆ మార్పు తీసుకురాలి. తర్వాత ఉద్యాన పంటల గురించి కొంచెం మీరు సమయం వెచ్చించి వాటి గురించి కూడా అధ్యయనం చేయండి. మీరు కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను పొద్దున కూడా.
అంటే మనం గతంలో నేను పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉంటే అడ్వాన్స్ చేయాలి, కొంచెం ముందుకు రావాలి, దానివల్ల మూడో పంట వస్తుందని ప్రతి గ్రామంలో రైతు సదస్సు పెట్టాం.
అవునా?
మళ్ళీ ఐదు సంవత్సరాలు వదిలేశారు. ప్రతి ఊర్లో తిరిగి కొంతవరకు చేయగలిగామండి ప్రాక్టికల్గా, అది వదిలేసాం. మరలా కొంచెం వస్తే మనం తుఫాన్లు తప్పించుకోగలుగుతాం. మేలో జరిగే తుఫాన్లు ప్లస్ మూడో పంట పండించగలుగుతాం. అపరాలు పండించుకుంటే మనందరికీ ఇప్పుడు అపరాలు చాలా డిమాండ్ ఉన్న పంట.
రెండు మూడోసారి పండించుకోవడం అనేది మిషన్ వచ్చింది కొన్నామని పండించుకోలేదు.
అవును, అందుకే కొద్దిగా ముందుకు రావాలి మనం.
అంటే ఎంతో చైతన్యం కలిగిన ప్రాంతం ఇది, పోరాటాలు కూడా చేసిన ప్రాంతం. ఏమంటే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అడ్డుకుంది ఇక్కడేగా, మీరందరూ నిలబడి నడిచారుగా ఆ రోజు, రాళ్ళ దాడి చేశారు, అన్ని చేశారు. అనపర్తి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారితో అనేక కార్యక్రమాలు రైతన్న కోసం, రైతు సోదరుడి కోసం మా కూటమి ప్రభుత్వం తీసుకున్న అనేక సంస్కరణలు వాళ్ళకి వివరించుకుంటూ ఒక అవగాహన కలిగే విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఒక కొత్త స్ఫూర్తితోటి పనిచేస్తుంది. చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. అంటే గతంలో ఎవరు కూడా ఊహించలేదు ఈ విధంగా మేము చేయగలుగుతామని. ఇదివరకు ఇరవై ఒక్క రోజుల్లో మీకు డబ్బులు ఇస్తామని చెప్పిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా మాట్లాడే అర్హత లేదు. మా కూటమి ప్రభుత్వం వచ్చినాక నలభై ఎనిమిది గంటల్లోనే గత ఖరీఫ్లో మేము దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసాం. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఈ సంవత్సరం ఒక ఛాలెంజ్గా తీసుకుని నాలుగు గంటల్లోనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా కొత్త సంస్కరణలు తీసుకొచ్చాం. అదే కాదు, రైతు సోదరుడు ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం డైరెక్ట్గా వాట్సాప్ ద్వారానే తన ధాన్యం కష్టపడి పండించిన ధాన్యాన్ని అమ్ముకునే విధంగా ఒక ఏర్పాటు చేశాం. రైస్ మిల్లర్ల దగ్గర కూడా సమాచారం మొత్తం తెప్పించుకుని ఆన్లోడ్ చేసి నో your mill అని, know your E K, know your R S K అని ఇటువంటి కొత్త ఆలోచనతోటి యాప్ కూడా డిజైన్ చేసి జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా గోనె సంచుల్లో తేడా రాకూడదు, నాణ్యతగా ఉండాలి, రైతు ఇబ్బంది ఇబ్బంది పడకూడదు. అదేవిధంగా మిల్లర్లు కూడా ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా తేమ శాతాన్ని ఒకే విధంగా ఉండాలని ఒక ప్రయత్నం చేశాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు వేల లారీలు, ట్రాక్టర్లు ఏర్పాటు చేశాం జీపీఎస్ ద్వారా. ఇది ఒక పెద్ద లోతుగా ఆలోచించిన ప్రక్రియ. అయితే ఇప్పుడు ఇందాక ఇందాక కొంతమంది రైతులు దేవాదాయ భూముల్లో వాళ్ళు చేసుకున్న సాగుని ఈ పంటలో నమోదు చేసుకోలేకపోయాం. అందుకని అందువలన వాళ్ళు ప్రభుత్వం ఆదేశించిన మేరకు కనీస మద్దతు ధర పదిహేడు వందల తొంభై రెండు రూపాయల పర్ క్వింటాల్ ఏదైతే ఉందో ఆ డబ్బు వాళ్ళకి రావడం లేదనే విషయం వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఇమ్మీడియట్గా జాయింట్ కలెక్టర్ గారు, జేడీ అగ్రికల్చర్ గారు సంబంధిత మిల్స్తో మాట్లాడి వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకునే విధంగా ధర విషయంలో, కొనుగోలు విషయంలో రైతుకి మేము ఎట్టి పరిస్థితుల్లో పెద్దపీట వేస్తాం. ఎవ్వరు కూడా అబ అభద్రతా భావంతో తక్కువ రేటుకి అమ్మాల్సిన అవసరం లేదు. వర్షాలు వస్తాయనే ఒక ఒక సందేశం పంపించినందుకు రైతులు కొంతవరకు అలజడి ఉంది, కానీ ప్రభుత్వం నుంచి యంత్రాంగం సిద్ధంగా ఉందనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. టార్పాలిన్లు ఏర్పాటు చేశాం. ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ భవనాల్లోనూ, అదేవిధంగా ఎక్కడైతే ప్రైవేట్ లేఅవుట్లు ఉంటాయో, స్థలాలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ వీళ్ళు ఆరబోసుకునే విధంగా రైతాంగానికి ఆ వెసులుబాటు కల్పించమని కలెక్టర్ గారికి నేను నిన్న చెప్పాను మా రివ్యూ మీటింగ్లో. సో రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడకుండా కష్టపడి పండించిన ధాన్యానికి మంచి ధర వచ్చే విధంగా, సంక్రాంతి పండగ ఒక నెల ముందే వచ్చేటట్టు వాళ్ళ కుటుంబాల్లో సంతోషం నింపే విధంగా మేము అందరం కలిసి ఒక అద్భుతమైన టీం ఎఫర్ట్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.